జోగిపేట్ కోర్టు జడ్జి ధనలక్ష్మి ప్రభుత్వ జూనియర్ కళాశాల గురుకుల సంక్షేమ పాఠశాల సందర్శించారు. విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. కట్నం ఇవ్వడం మరియు తీసుకోవడం ఒక సాంఘిక దురాచారంగా మారిందని, అదనపు కట్నం ఇవ్వకపోవడం వల్ల స్త్రీలు ఎన్నో తీవ్రమైన వేధింపులకు గురవుతున్నారన్నారు. బాధితులు పోలీసులకు గానీ గుర్తించబడిన సంక్షేమ సేవా సంస్థలకు గానీ ఫిర్యాదు చేయవచ్చన్నారు. న్యాయ సేవల చట్టంలో పన్నెండవ సెక్షన్ ప్రకారం ఉచిత న్యాయ సహాయం అందజేయబడుతుందన్నారు.
అట్లాంటప్పుడు ఎవరో ఏమో అనుకుంటారు అని భయపడి, ఒకవేళ మనము ఏమనుకుంటారో ఏమో అని భయపడి చెప్పకుండా ఉంటే అది ఎవరికి నష్టం? ఈ లాస్ పెట్టి ఏం లాభం? మనకే నష్టం. అది చిన్నగా ఉన్నప్పుడే మనం చెప్పేస్తే అది ఇంకా ఇంకా ఎక్కువగా కాదు కదా, ఇంకా సీరియస్ అఫెన్స్ కాకుండా మనం ప్రొటెక్ట్ చేసినట్టు అవుతామా లేదా? ఎస్. సో మనకి ఓన్లీ గర్ల్స్కే ఇన్ని రైట్స్ ఎందుకు ఉన్నాయి అని అనుకుంటూ ఉంటారా? గర్ల్స్కే ఉంది, గర్ల్స్కే కాదు, ఇది బాయ్స్కి కూడా. గర్ల్స్కి చాలా రైట్స్ ఉన్నాయి, చాలా acts to protect the girl child. కడుపులో ఎవరికి కూడా చెప్పరు మీ ఐడెంటిటీ, ఎవరు ఇన్ఫార్మ్ చేసిన సంగతి చెప్పరు, ఎవరు విక్టిమైజేషన్ అయిన వాళ్ళ పేర్లు కూడా చెప్పరు. ఒకవేళ కోర్టుకి వచ్చి రావాల్సి వస్తే కూడా ఎవరైతే తప్పు చేశారో ఆయనని మీరు డైరెక్ట్గా కోర్టులో ఫేస్ చే చేయాల్సిన వాళ్ళ పేరెంట్స్కి ఎంత లాస్, అది ఎంత బాధ ఉంటుంది, అవునా? మనము పుట్టి ఈ ఈ లైఫ్ మనకి దేవుడు ఇచ్చాడు, మనం ఏమి చేయకుండా అట్లా చనిపోతే మన పేరెంట్స్కి ఏంటి నష్టం కదా, అది తీరని లోటు. అట్లాంటివి చేయకుండా లైసెన్స్ లేకుండా బండ్లు నడిపించి, ర్యాష్గా నడిపించి, వెనకాల అమ్మాయిలను కూర్చోబెట్టుకొని తిప్పి ఇట్లాంటి పనులు చేయకండి. మంచిగా చదువుకోండి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.